ఓం నారాయణ ఆదినారాయణ. భగవాన్ శ్రీ వెంకయ్యస్వామి లీలామృతం పారాయణ గ్రంథం. రచన doctor N Sai Srinivas MA PhD. గాత్రం గంటి రేవతి. సేకరణ మండవ రవికాంత్. ఈనాటి లీలామృతంలో 316, 317 లీలలు చెప్పుకుందాం. 316. దైవం మానుష రూపేణ. ముక్కు తిరుపాలయ్య స్వామివారికి అంకిత భక్తుడు. ఒకసారి తాను కూడా శాశ్వతంగా స్వామివారి దగ్గర ఉండిపోవాలని అడిగాడు. అప్పుడు స్వామి అతనితో, లేదయ్యా, నీకు సంసారం ఉందయ్యా, ఇంకా నీకు గండాలు కూడా ఉన్నాయి. పెంచల స్వామి తిరుపతి వెంకటేశుడు వాటిని తీసేస్తారు అని 80 సంవత్సరాల ఆయుష్ చీటీ వ్రాసుకోమని చెప్పారు. అతని ఆయుష్ అతన్నే వ్రాసుకోమని ఆ చీటీని తీసుకుని ఆశీర్వదించి అభయముద్ర వేసిచ్చారు స్వామి. తిరుపాలయ్య దాన్ని పటం కట్టించి పూజలో పెట్టుకున్నాడు. ఒకరోజు స్వామి అతన్ని పిలిచి, అయ్యా, నీకు గవర్నమెంట్ వాళ్ళు బాకీ ఉన్నారయ్యా, ఏ ఉద్యోగంలోకి పోతావో గుర్తులు పెట్టుకో అన్నారు. అతను పోలీసు, రెవెన్యూ, వైద్య, విద్యాశాఖలు అనుకొని 4 రాళ్లు గుర్తుగా పెట్టుకున్నాడు. నాలుగవదైన విద్యాశాఖలో ఉద్యోగం వస్తుందయ్యా అని చెప్పారు స్వామి. తిరుపాలయ్య చదువుకున్న కుల్లూరు హైస్కూల్ టీచర్ గారు ఒకరోజు కనపడి తిరుపాలయ్యకు టీచర్ ఉద్యోగం ఖాళీగా ఉందని చెప్పి దరఖాస్తు చేయించారు. కూలీ పని చేసుకుంటూ కష్టపడి డిగ్రీ వరకు చదువుకోవడం వరంలా పనిచేసింది అతనికి. అతనికి వెంటనే స్కూల్ టీచర్గా ఉద్యోగం వచ్చింది. స్వామివారి ఆశీర్వాదం ఫలించింది. వాళ్ళ ఇంట్లో భిక్ష తీసుకున్న రోజు నుండి ఆ కుటుంబంలో అంచెలంచెలుగా అన్ని మార్పులొచ్చాయి. అందరూ ఆడపిల్లలకు పెళ్ళిళ్ళయ్యాయి. ఇతని వివాహం కూడా స్వామివారు చెప్పిన విధంగా నారాయణమ్మ అనే ఆమెతో కుదిరింది. స్వామివారు, కంచిలో చేసుకుంటే కష్టాలుండవయ్యా అన్నారు. వీళ్ళు కంచిలో చేసుకోలేదు. ఆమెకు ఆరోగ్యం బాగా లేకుండా పోయింది. అప్పుడు మళ్ళీ స్వామి దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆమె ఆరోగ్యం కుదుటపడింది. వారు మంత్రించిన దారం ఇచ్చారు. అది మెడలో కట్టుకుంది. అప్పటి నుంచి ఆమెకి ఆరోగ్యం చాలా బాగుంది. స్వామివారు వాళ్ళ ఇంట్లో భిక్ష స్వీకరించిన దగ్గర నుండి తరచుగా రాజుపాలెం వచ్చినప్పుడు తిరుపాలయ్య ఇంటి ఆవరణలో గుండం వేసి వారికున్న కష్టాలను పారద్రోలారు. స్వామివారికి భజన అంటే చాలా ఇష్టం. ప్రతిరోజు అతను కూడా స్వామివారి దగ్గర కూర్చొని భజన చేసేవాడు. స్వామివారు కూడా నామం చేస్తూ పరవశించేవారు. రాజుపాలెం గ్రామస్తులు భక్తి శ్రద్ధలతో సాయంత్రం పూట స్వామివారితో పాటుగా కలిసి నామ సంకీర్తనలో పాల్గొనేవారు. ఆ విధంగా ఆ పల్లెలలో భక్తి భావాలను పెంపొందించారు స్వామి. స్వామివారు ఎక్కడ ఉంటే అక్కడ అందరితో భగవన్నామం జపం చేయించడం ఆనవాయితీగా పాటించేవారు. ఆ రోజు భజన జరుగుతుండగా వర్షం వచ్చింది. అందరూ ఎవరిళ్లకు వాళ్ళు వెళ్ళిపోయారు.
స్వామివారిని కొట్టంలో ఎందుకు ఇంట్లోకి రమ్మని తిరుపాలయ్య బ్రతిమలాడాడు. ఏందయ్యా, చిన్న పిల్లవానికే భయపడుతున్నారు? నేను పెంచలకోనలో ఉన్నప్పుడు వారం రోజులు ఒకటే వాన కురిచింది. చెట్టు కొమ్మను పట్టుకొని 7 రోజులున్నా. అప్పుడు నాతో పాటు పెద్ద నాగుపాము కూడా ఉంది. నేను ఆ పాము ఒకే కొమ్మను పట్టుకొని అలాగే ఉన్నాం. ఆ పాముతో కలిసి నేనున్నానన్న సంగతి వాన తగ్గిపోయాక నాకు తెలిసింది. అది 7 రోజులు గమ్మునుంది అని వారం రోజులు వర్షంలో ఒక చెట్టు కొమ్మ మీద పాముతో కలిసి సహజీవనం చేసినట్లుగా అప్పుడు చెప్పారు స్వామి. అంటే స్వామివారికి విష జంతువులు కూడా నేస్తాలే కాబోలు. ఊరి బయట తిరిగేటప్పుడు కణకణా మండే ఇటుక బట్టీల మీద కూడా తిరిగేవారని కొంతమంది చూసిన భక్తులు చెప్పడం విశేషం. ఇలా మానవ మాత్రులు చేయలేని అనేక లీలలు సామాన్యునిగా ఉండి చేసిన స్వామివారిని అవతార పురుషునిగా ఆరాధించడంలో ఎలాంటి దోషం లేదు. దైవం మానుష రూపేణ అని చెప్పే ఈ యథార్థ సంఘటనలే అందుకు ప్రమాణంగా మనం చెప్పుకోవచ్చు. ఆనాడు నమ్మకంతో సేవించిన స్వామివారి అంకిత భక్తుడైన తిరుపాలయ్య 30వ తేదీ ఏప్రిల్ 2020న స్వామివారిలో ఐక్యమయ్యాడు. అతనికి స్వామివారు ఆయుష్ 80 సంవత్సరాలు అని వ్రాసుకోమని చెప్పిన మాట అక్షర సత్యమైంది. తుది శ్వాస విడిచేంత వరకు స్వామివారిని అత్యంత భక్తి విశ్వాసాలతో ఆరాధించి జన్మధన్యం చేసుకున్న ఆ భక్తునికి అర్పిద్దాం మనం ఘన నివాళి. 317. చెప్పిన మాట వినకపోతే నష్టమే. ఒకరోజు వెంకయ్యస్వామి వారు తన బృందంతో కలిసి తలుపూరు దగ్గరున్న దుగ్గుంట గ్రామానికి వెళ్ళారు. అక్కడ ఊరి మధ్యలో ఉండే రచ్చబండ దగ్గరకు వచ్చారు. స్వామివారిని డోలీలో నుండి దించి గుండం ఏర్పాట్లు చేస్తున్నారు. స్వామి గోపాలయ్యని పిలిచి, అయ్యా, ఇక్కడకు పైనుండి నీళ్లొస్తున్నాయి, ఇక్కడ ఉండకూడదయ్యా అని వెంకటప్పయ్య ఇంటివైపు చూపించి అక్కడికి పోయి 4 మాటలు చెప్పాలయ్యా అన్నారు స్వామి. వెంకటప్పయ్య ఆ ప్రాంతంలో మంచి పేరున్న రైతు. వాళ్లకు మైకాగని బస్సు కూడా ఉంది. భార్య లక్ష్మమ్మ. వాళ్లకు ముందు మగపిల్లాడు పుట్టాడు. ఆ తర్వాత వరుసగా 8 మంది ఆడపిల్లలు సంవత్సరానికి ఒకరు చొప్పున పుట్టారు. పెద్దమ్మాయి హైమవతికి పెళ్లి చేశారు. పెళ్ళైన 1.5 సంవత్సరంలోనే ఆమె భర్త చనిపోయాడు. ఆమె అత్తగారింటి నుండి వచ్చేసి ఆ ఇంట్లోనే ఉంటుంది. ఇప్పుడు రెండవ కూతురిని తురిమెడలో ఇచ్చి వివాహం జరిపించారు. గోపాలయ్య వెళ్ళి వెంకటప్పయ్యతో చెప్పాడు, స్వామి మీ ఇంటికి వస్తానని చెప్పారు. మీ ఇంట్లో కొత్తగా పెళ్ళైంది కాబట్టి స్వామి వచ్చి గుండం వేస్తే మంచిదే అని చెప్పాడు. సరే తీసుకొని రమ్మన్నారు వాళ్ళు. స్వామివారు వచ్చి వాళ్ళ కొట్టంలో గుండం వేసుకుని కూర్చున్నారు. ఆ సమయంలో ఆ ఇంటి ఇల్లాలు లక్ష్మమ్మ కొత్తగా పెళ్ళైన కూతురుతో పాటుగా తురిమెళ్ళ వెళ్ళింది. వెంకటప్పయ్య వెళ్ళి ఆమెను పిలుచుకొని వచ్చాడు. ఆమె వచ్చి అందరికీ భోజనం ఏర్పాట్లు చేసింది.
స్వామివారు ఆ ఇంటికి వచ్చారని చుట్టుపక్కల గ్రామాల్లో తెలిసింది. రాజుపాలెం, రామాపురం తదితర గ్రామాల నుండి మంచి చెడ్డలు చెప్పించుకోవడానికి చాలామంది వస్తున్నారు. స్వామివారు ఆ ఇంట్లోనే 4 రోజుల పాటు ఉన్నారు. ఆ సమయంలో లక్ష్మమ్మ స్వామివారికి తన కోరిక చెప్పుకుంది. స్వామి, నా కూతురిని నా తమ్ముడు మస్తానయ్యకి ఇద్దామంటే అప్పుడు వాడు చేసుకోలేదు. ఇందుకూరుపేట సంబంధం చేసుకున్నాడు. ఇప్పుడు వాడి కూతుర్ని నా కొడుక్కి చేసుకోవాలని ఆ పిల్ల పుట్టిన దగ్గర నుండి అనుకుంటున్నాం అన్నది. స్వామివారు కొంచెంసేపు నాదం వాయించి, అమ్మో వద్దమ్మా, పచ్చగడ్డి మండుతుంది, కుదరదు అన్నారు. ఒక శవం కూడా లేచేటట్టుంది, వద్దు అన్నారు. ఆమె తెలివిగా తమ్ముడు మస్తాన్ నాయుడిని పిలిపించి అతని చేత మళ్ళీ అదే విషయం అడిగించింది. అతను స్వామి ముందు డబ్బులు పెట్టాడు. అయ్యా, ముందు ఆ డబ్బులు తీసేయ్యా అన్నారు స్వామి. అతను డబ్బులు తీసేసిన తర్వాత తన కూతుర్ని మేనల్లుడికి ఇవ్వాలని ఉంది, మా అక్కకి మాటిచ్చాను స్వామి అన్నాడు. అయ్యా కుదరదు, తీగలు అడ్డం వస్తున్నాయ్యా అన్నారు స్వామి. సరేనని అతను స్వామివారు చెప్పింది విని బయటకు వచ్చేశాడు. తర్వాత ఎవరో ఒక పిల్లాడిని తీసుకొని వచ్చారు. ఆ పిల్లవాడు నెల రోజుల నుండి జ్వరంతో బాధపడుతున్నాడు. ఆ పిల్లాడిని వాళ్ళ అమ్మా నాన్న తీసుకొని వచ్చారు. ఆ పిల్లవాడి తండ్రి స్వామివారిని చూసి, ఈయనేం స్వామి, ఈయనేం బాగు చేస్తాడు అని వెటకారంగా మాట్లాడాడు. మస్తానయ్య వెళ్ళిపోయాక గోపాలయ్యని పిలిచి ఆ పిల్లాడి తండ్రిని తీసుకొని రమ్మన్నారు. అతన్ని చూసి, ఏమయ్యా, ఈయనేమి స్వామి, ఈయనేం బాగు చేస్తాడన్నావుగా అన్నారు. అతను స్వామివారి ముందు తలదించుకొని కూర్చున్నాడు. అప్పుడు గోపాలయ్య, అన్నావా అంటే చెప్పు అన్నాడు. నా మనస్సులో అలాగే అనుకున్నా అన్నాడు అతను. అప్పుడు స్వామి బావిలో నుండి కడవతో నీరు తెమ్మన్నారు. మంత్రించి ఒక గ్లాస్ నీరిచ్చి అవి పిల్లవాడి చేత త్రాగించారు. తర్వాత కుడికాలు కుడి చేయి విదిలించి లేచిపోమ్మన్నారు. ఆశ్చర్యంగా ఆ గ్లాసులో నీరు త్రాగగానే ఆ పిల్లాడికి జ్వరం తగ్గిపోయింది. అప్పుడు తమ తప్పు క్షమించమని ఆ తల్లిదండ్రులు స్వామివారిని వేడుకున్నారు. వారిని స్వామి ప్రేమతో ఆశీర్వదించి వెళ్ళమన్నారు. కొద్దిసేపటికి స్వామివారి శరీరం అంతా వేడెక్కింది. స్వామి తనకి దుప్పటి కప్పమన్నారు. అప్పుడు అక్కడున్న సేవకులకు స్వామివారే ఆ పిల్లవాడి జ్వరం తాను తీసుకున్నారని అర్థమైంది. ఆ పిల్లవాడిని వాళ్ళ నాన్న ఎత్తుకుంటానంటే నేను నడిచొస్తా అన్నాడు. అందరూ కలిసి నడిచెళ్ళారు. అంటే స్వామివారు తక్షణమే ఆ పిల్లవాడి జ్వరం తగ్గించేశారు. అతనికి నీటి ద్వారా జీవశక్తిని కూడా ఇచ్చారు. ఇదంతా చూస్తున్న వెంకటప్పయ్య కుటుంబ సభ్యులు స్వామివారి మహత్యం చూసి వారు మహనీయులని కీర్తించారు.
తర్వాత ఒకసారి సిద్ధులయ్య కొండ మీద స్వామివారు ఉన్నప్పుడు లక్ష్మమ్మ వెళ్ళింది. మళ్ళీ తన కొడుకు సంగతి అడిగింది. స్వామివారు మస్తానయ్యను కూడా పిలవమన్నారు. ఆమెకు ఎంత చెప్పినా వినటం లేదని కాదనలేక కంచిలో చేసుకోండి అన్నారు. అప్పటికప్పుడు ఆ గ్రామ పంతులు గారి దగ్గర ముహూర్తాలు పెట్టించారు. అకస్మాత్తుగా ఆ రోజే మస్తానయ్య ఎక్కిన ఎడ్లబండి తిరగబడి ప్రమాదం జరిగింది. కుడి భుజం మెడ దగ్గర ఎముక విరిగి బయటకు వచ్చింది. హుటాహుటిన నెల్లూరు ఆసుపత్రికి తీసుకుని వెళ్ళారు. స్వామివారు వద్దన్నా ఆ పిల్లాన్ని చేసుకుందామనుకుంటే ఇలా జరిగింది అనుకుంటూ నిద్రపోయాడు. రాత్రంతా స్వామి కలలోనే ఉన్నారు. అయ్యా, నీ ప్రాణం పోవాల్సింది కదూ, నా చెయ్యి అడ్డం పెట్టా, లేకపోతే ఆ బండి శీల గొంతులో దిగేది, ఇదిగో చూడు నా అరచేతిలో గాయం అని స్వామివారు తన చేయి చూపించారు. నమ్మిన వాళ్లకు ఎంత అండగా ఉండి వారిని ఆపదల నుంచి స్వామి రక్షిస్తారనేది మనకి ఈ లీల ద్వారా తెలుస్తోంది కదా. మిగతా లీలలు వచ్చే భాగంలో చెప్పుకుందాం. భగవాన్ శ్రీ గొలగమూడి వెంకయ్య స్వామి మహారాజుకి జై. ఓం నారాయణ ఆదినారాయణ.